అనన్య సినిమా సక్సెస్తో ఈ ప్రాంతంలో ఇంకా ఇద్దరు ముగ్గురు సినిమాలు తీయటానికి ముందుకొచ్చారు. రేపు 5వ తారీఖు తర్వాత ఇంకో సినిమా ముహూర్తం కూడా జరగబోతుంది. దానికి డైరెక్టర్ గారు కూడా ప్రసాద్ రాజు గారే, కొయ్యలగూడెం ఆయన ప్రస్తుతం కథా చర్చలు జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో ఉండే ప్రజల సహకారం, అదేవిధంగా అధికారుల సహకారం, మీడియా సపోర్టు, ఇక్కడ ఉండే లొకేషన్స్ బేస్ చేసుకుని అనన్య సినిమాలో తీసిన పాటలు అన్నీ గమనించిన తర్వాత ఇక్కడ చాలామంది దృష్టి పెట్టారు. త్వరలో టీం కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడ రాబోతుంది. వచ్చి మన లొకేషన్ సర్వే చేసుకుని సినిమా తీయటానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇక్కడ సినిమా వ్యాపారం విస్తరించగలిగితే మరి మన ప్రాంతంలో అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుద్ది. సినిమా అంటే కోట్ల రూపాయల వ్యవహారం. అనన్య సినిమాకే దాదాపుగా మేము 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అంటే దాదాపు 1.5 కోటి ఈ ప్రాంతంలోనే సర్క్యులేషన్ అయింది. ఎవరికైతేనే, హోటల్కైతేనే, లాడ్జ్కైతేనే, లేకపోతే కూరగాయల కొట్టుకైతేనే, ఎవరికైతేనే. అదేవిధంగా ఒక 4-5 సినిమాలు ఇక్కడికి వస్తే మన ప్రాంతం కూడా అన్ని రకాలుగా బాగుంటుంది అనేది మన డైరెక్టర్ నిర్మాత ఉద్దేశం. దేవరకొండ పోలీస్ స్టేషన్ సంబంధించి దుర్గారావు గారు ఇక్కడ రేపు 26వ తారీఖు సినిమా రిలీజ్కి ఏర్పాట్లు చేశారు. అయితే టెక్నికల్గా చిన్న క్లియరెన్స్ రావాల్సి ఉంది. అది క్లియరెన్స్ అయితే కనుక ఖచ్చితంగా సినిమా 26వ తారీఖు రిలీజ్ అవుద్ది. దానికి మరి స్థానికులుగా లేదా ప్రేక్షకులుగా మన మీడియా కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి దుర్గారావు గారు కోరుతున్నారు. వారి తరఫున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
షార్ట్కట్లో స్టోరీ చెప్పండి.
స్టోరీ గురించి రెండు ముక్కలు.
మామూలుగా రెండు ముక్కలు స్టోరీ గురించి.
స్టోరీ ఏంటంటే దాని గురించి, స్టోరీ కంటెంట్ ఏంటని
దేవరకొండ పోలీస్ కంటెంట్ ఏంటి?
అంటే ఈ దేవరకొండ పోలీస్ స్టేషన్ యొక్క కంటెంట్ ఏంటంటే, ఇక్కడ చాలా వరకు అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎలా చేసినప్పుడు వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఏ విధంగా శిక్షించారనే దాని గురించి కంటెంట్ అండి సినిమా.
మహిళకి ప్రాధాన్యత.
జంగారెడ్డిగూడెం, తర్వాత దేవరకొండ, హైదరాబాద్లో కూడా ఈ షూటింగ్ కంప్లీట్ చేశారు. మన జంగారెడ్డిగూడెంలో ఇప్పటికీ 2-3 సినిమాలు చేశారు. ఇక్కడ ప్రొడ్యూసర్స్ కూడా మనకి ఇక్కడ ఈ లొకేషన్స్ అనుకూలంగా ఉన్నాయి, ఇక్కడ సినిమా చేయడానికి అనుకూలంగా ఉన్నాయని మళ్ళీ ఇంతకుముందు అనన్య సినిమా తర్వాత ఈ సినిమా ద్వారా ఇక్కడ నిరూపించారు. ఎందుకంటే ఇక్కడ మన ఏరియాలో సినిమా చేయడానికి అన్ని రకాల లొకేషన్స్ అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ తక్కువ బడ్జెట్లో సినిమాని ఇక్కడ బాగా చేయొచ్చు. అలాగే మన దుర్గారావు గారి లాగా ప్రతి ఇక్కడున్న ప్రొడ్యూసర్స్ ముందుకొస్తే ఇంకా మంచి సినిమాల్ని మన జంగారెడ్డిగూడెం నుంచి చేయొచ్చు అని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే ఇలాంటి ప్రొడ్యూసర్స్ ముందుకు వస్తే ఇంకా మంచి మంచి సినిమాలు ప్రేక్షకుల్ని ఇంకా బాగా ఆలరించే విధంగా మంచి మంచి సినిమాలు చేయడానికి ఇక్కడ అవకాశం ఉంది. అలాగే మనకి ఇక్కడ మీడియా కూడా మనకి అన్ని రకాలుగా కూడా సపోర్టింగ్ చేస్తున్నారు బాగా. మన మీడియా ఇక్కడ మన అందరూ కూడా ఒక అన్నదమ్ములాగా అందరూ కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మీడియా మనకి సపోర్ట్ ఉండటం వల్ల మన సినిమాలని ఇక్కడి నుంచి బాగా పబ్లిసిటీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి ముందు ముందు ఇక్కడ మరెన్నో సినిమాలు చేయాలని, మన జంగారెడ్డి గారికి మంచి పేరు రావాలని, మన దుర్గారావు గారు లాంటి ప్రొడ్యూసర్స్ ఇంకా ముందుకు వచ్చి ఇంకా మంచి మంచి సినిమాలు చేసి ప్రేక్షకుల్ని అలరించే విధంగా ఇంకా మంచి సినిమాలు చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
స్టార్ట్ అండి. ఈ సినిమా తీయటానికి ఒక రియల్ ఎస్టేట్ మీద స్టార్ట్ చేస్తారండి. ఒక దుర్గారావు లాంటి ఒక సామాన్యమైన వ్యక్తి ఈ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం స్టార్ట్ చేస్తారండి. అక్కడ అది స్టార్ట్ చేసి అంచెలు అంచెలుగా ఒక రీచ్ వెళ్తుందండి. అక్కడ హై స్థాయికి వెళ్ళేటప్పుడు దుర్గారావు గారు అక్కడ ఒక హెలనగా, మీరు మా ఏరియాలో ఇంత వ్యాపారం చేస్తున్నారు, మాకు మీరు పర్సంటేజ్ అని ఒక అడుగుతారండి. మీకు మేము పర్సంటేజ్ ఇవ్వటం ఏంటంటే, కష్టపడేది మేము, సంపాదించుకునేది మేము, ఏమండి అని ఆయన అంటారండి. సరే, నీకు 24 గంటల టైము, ఆ టైంలో ఇవ్వకపోతే తర్వాత పరిణామం వేరే దుర్గారావు. నెక్స్ట్ ఈయన ఏం చేస్తారంటే, సుమన్ గారు దీంట్లో పోలీస్ ఆఫీసర్ అండి. ఆయన్ని తీసుకొని ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఆయన వస్తారండి. ముందు ఈయన వస్తారు, వెనకాల సుమన్ గారు ఉంటారండి. వెనకాల సుమన్ గారు వస్తారు. తీసుకొచ్చావా అంటారు. ఏమిటయా మీకు తీసుకొచ్చేది, మీరు పెద్ద ఇదా, మీరు దాదాలా అని అక్కడ కొంచెం సిచ్యువేషన్ జరుగుద్ది. మీకు ఇవ్వటం ఏంటని చెప్పి దుర్గారావు ఎలాగ లేకపోయేటప్పటికి దుర్గారావు అబ్బాయి ఉంటాడు. ఏ మా డాడీని నువ్వు
అంత చెప్పాలి.
ఈ సినిమా రియల్ ఎస్టేట్ని బేస్ చేసుకొని అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్ చేసే దాని గురించి ఉంటుందండి కంటెంట్ అంతా కూడా. వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసి ఆ అమ్మాయిల్ని తీసుకెళ్ళినప్పుడు హీరో వెళ్ళి వాళ్ళని ఎలా ఇది చేసి వాళ్ళని ఎలా కాపాడాడు, ఏ విధంగా ఉన్నది అనేది సబ్జెక్టు ఆ విధంగా వెళ్తుందండి కథ అంతా కూడా. అందుకే దీనికి దేవరకొండ ఇది పోలీసులు దాన్ని చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఎలాగా వాళ్ళకి శిక్ష ఇచ్చేసారని చెప్పేది సబ్జెక్ట్ అండి. అలాగే ఈ సినిమా అందరికీ నచ్చే విధంగా పాటలు కూడా బాగుంటాయి. ఈ సినిమాలో అంతా బాగున్నాయండి. ఇది మీకు 26వ తారీఖు ఈ సినిమా థియేటర్కి వస్తుంది. ఈ సినిమాని మీరందరూ కలిసి ఆదరించి అభిమానించి వీళ్ళని ఎంకరేజ్ చేస్తారు. ఇలాగ మరికొన్ని సినిమాలు చేసే విధంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రొడ్యూసర్లను ఎంకరేజ్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
మీరు కూడా చెప్పండి, మీరేదో
నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా మనం ఇక్కడ సినిమా స్టార్ట్ చేయబోతున్నాం అండి త్వరలో. అది కూడా మన పెద్ద ఆయన దుర్గారావు గారు సారథ్యం ఉంటుంది. ఆయన సపోర్ట్ మీదే ఇక్కడ సినిమాని నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. సినిమా పేరు వచ్చి ఫాల్స్ సినిమా. ఫాల్స్ అంటే క్రిమినల్, చట్టానికి ఎవరు చుట్టం కాదు, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్ష అనుభవించవలసింది అనే దాని మీద కాన్సెప్ట్తో ఈ సబ్జెక్ట్ వెళ్తుందండి. మన ఏరియాలోనే షూటింగ్ ఎక్కువ పర్సంటేజ్ మన జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లోనే ఉంటుంది. దీంట్లో కూడా మన దుర్గారావు గారు మంచి క్యారెక్టర్ చేస్తున్నారు, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అండి. దీంట్లో డీసీపీ క్యారెక్టర్ ఉంటుంది, ఆయన చేస్తున్నారు. ఈ సినిమా గురించి కూడా అప్డేట్ తర్వాత మీకు ఒక 1 మంత్లో మీకు అప్డేట్ ఇస్తామండి. నిర్మాణం.